దేశవాళీ క్రికెట్లో భాగంగా అండర్-19 స్థాయిలో బీసీసీఐ నిర్వహించే కూచ్బెహార్ ట్రోఫీ ఫైనల్ మ్యాచ్లో సంచలనం నమోదైంది. కర్ణాటక బ్యాటర్ ప్రఖర్ చతుర్వేది అరుదైన రికార్డు సాధించాడు. కర్ణాటక, ముంబై జట్ల మధ్య కర్ణాటక వేదికగా జరిగిన మ్యాచ్లో ఇది నమోదైంది. ఈ మ్యాచ్లో 404 పరుగులు చేసిన నాటౌట్గా నిలిచిన ప్రఖర్ చతుర్వేది కూచ్బెహర్ ట్రోఫీ ఫైనల్లో అత్యధిక వ్యక్తిగత స్కోరు సాధించిన బ్యాటర్గా నిలిచాడు. అండర్-19 క్రికెటర్ల కోసం నిర్వహించే కూచ్ బెహర్ ట్రోఫీ 2023 నుండి 2024 ఫైనల్లో భాగంగా ముంబై, కర్ణాటక జట్లు తలపడ్డాయి. ఇందులో జనవరి 12న మొదలైన 4 రోజుల మ్యాచ్లో టాస్ గెలిచిన కర్ణాటక తొలుత బౌలింగ్ ఎంచుకుంది. తొలి ఇన్నింగ్సులో ముంబై 384 పరుగులకు ఆలౌట్ అయింది. తొలి ఇన్నింగ్స్ బ్యాటింగ్ ప్రారంభించిన కర్ణాటక జట్టులో ప్రఖర్ చతుర్వేది మారథాన్ ఇన్నింగ్స్ ఆడాడు. ఏకంగా 638 బంతులు ఎదుర్కొని 404 పరుగులతో నాటౌట్గా నిలిచాడు. అందులో 3 సిక్సులు, 46 ఫోర్లు ఉన్నాయి. దీంతో 79 ఏళ్ల కూచ్ బెహర్ ట్రోఫీ చరిత్రలో ఫైనల్ మ్యాచ్లో 400 పైచిలుకు పరుగులు చేసిన తొలి ప్లేయర్గా చతుర్వేది నిలిచాడు. చతుర్వేదికి తోడుగా హర్షిల్ ధర్మానీ కూడా సెంచరీతో రాణించాడు. అంతర్జాతీయ టెస్టు క్రికెట్లో 400 పరుగులు చేసిన ఏకైక ప్లేయర్ బ్రియన్ లారా అంతర్జాతీయ కెరీర్లో పరుగుల వరద పారించిన ఈ విండీస్ cricket దిగ్గజానికి 400 చేసేందుకు చాలా ఏళ్లే పట్టింది.